Mahanati Savitri పేరు చెప్పగానే ఎన్నో ఎన్నెన్నో పాత్రలు సజీవంగా కళ్ల ముందు కదులుతుంటాయి, మదిలో మెదులుతుంటాయి. కొన్ని ఆ మహానటి ధరిస్తే మరికొన్ని పాత్రలు ఆమెను వరించాయి. తొలి రోజుల్లో చిత్రసీమలో వేషానికే పనికిరావు అన్నవారు ఆ తరువాత ఆమె నటనకు నీరాజనం పలికారు. తెలుగు చిత్రసీమలోకి ఎందరో నటీమణులు వచ్చారు, నటించారు, పేరు తెచ్చుకున్నారు, అవార్డులు పొందారు. కానీ మహానటి అన్న పేరు మాత్రం ఒక్క సావిత్రికే దక్కింది. ఆమె సినీ జీవితంలోనే కాదు, నిజ జీవితంలో ఎంతో మహోన్నతమైన వ్యక్తిగా కీర్తిని ఆర్జించారు. అలాంటి ఒక సంఘటనే ఇది. అది పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్ పాక్ మధ్య రెండవసారి యుద్ధం. యుద్ధంలో భారత్ దగ్గర మందుగుండు సామాగ్రి అయిపోయాయి. నాటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి విరివిగా విరాళాలు ఇవ్వమని దేశ ప్రజలను అభ్యర్థించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబరులో ప్రధాని ఛాంబర్లోకి గుమస్తా వచ్చి మీకోసం ఒక దక్షిణాది నటిగారు వేచి ఉన్నారని చెప్పాడు. శాస్త్రిగారు ఆలోచిస్తూ సరే లోపలికి పంపండి అన్నారు. ఐదు నిమిషాల తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న యువతి సావిత్రమ్మ వంటి నిండా నగలతో దగదగలాడుతుండగా ప్రధాని గారికి నమస్కారం చేస్తూ లోనికి ప్రవేశించారు. శాస్త్రిగారితో తను ఎవరో పరిచయం చేసుకున్నారు. శాస్త్రిగారు అభినందనపూర్వకంగా నవ్వారు. తర్వాత తను వచ్చిన పని చెబుతూ తను ధరించిన ఆభరణములన్నింటినీ తీసి శాస్త్రిగారి టేబుల్ మీద పెడుతూ, ఇవన్నీ ప్రధాని నిధికి నా వంతు చిన్న సహాయమని అన్నారు. తాళిబొట్టు తప్ప అన్నీ నిలువుదోపిడీ ఇచ్చిన ఆమె వంక ఆశ్చర్యపోయి చూస్తుండిపోయారు ప్రధానిగారు. తరువాత తేరుకొని ఆనందం నిండిన కళ్లతో, బేటీ, నువ్వు మహనీయురాలవమ్మా, నీ దేశభక్తికి అభినందనలు అంటూ ఆమెతో కరచాలనం చేసి గౌరవంగా గుమ్మం వరకు వచ్చి సావిత్రమ్మను సాగనంపారట.